సీనియర్ సెఫాలజిస్ట్ అని, సిఎస్డిఎస్లో ముఖ్యుడు అని తెలుగుదేశం పార్టీ మీడియా పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అది టీడీపీకి మెజారిటీ అధికారం వస్తుంది అన్నారు. కూటమి కూడా అనలేదు ఆయన. సో చంద్రబాబు నేతృత్వంలో టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి ఆయన చెప్పిన తర్వాత అది టీడీపీ మీడియాకు బ్యానర్ హెడ్డింగ్లు బ్రేకింగ్ న్యూస్ అయింది. నేను ఈరోజు మధ్యాహ్నం అప్పుడే మాట్లాడుతూ చెప్పాను, తెలంగాణలో కూడా ఆయన బీఆర్ఎస్ అధికారాన్ని కంటిన్యూ చేస్తుంది, బీజేపీ కాంగ్రెస్ రెండో ప్లేస్ కోసం పోటీ పడ్డా బీజేపీకి ఎండ్ ఉంటుంది అని ఒక రకం కాంగ్రెస్కి థర్డ్ ప్లేస్ అని చెప్పారు. వీళ్ళు చెప్పేటివి ఏ విధంగా ఉంటాయి ఏంటి, అసలు దేన్ని బేస్ చేసి చెప్పారో, ఎన్ని శాంపుల్స్ ఆధారంగా చెప్పారో, ఈ వివరాలన్నీ ఏమీ చెప్పకుండా మరి ఒక సంస్థ పేరు చెప్పి ఆ సంస్థ పేరు మీద కాకుండా ఈయన మాత్రం వ్యక్తిగతంగా ఎట్లా చెప్పాడో నాకైతే అర్థం కాలేదు అని చెప్పారు. సో మన మాట నిజమైంది. సిఎస్డిఎస్ ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ వెంకటేష్ ఇవన్నీ కూడా నిరాధారమైనవి, ఆంధ్రప్రదేశ్లో మేము సర్వే చేశాం, మరో నాలుగు రోజుల్లో కంప్లీట్ నివేదికను మేము క్రోడీకరించబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఎక్కడా మేము ఏమి నంబర్ గేమ్ ఇంకా అంటే ఈ నంబర్ ఏంది అని అయితే మేము ఇంకా కన్ఫర్మేషన్ చేయలేదు. మా ఇన్పుట్స్ అన్నీ కానీ మేము అనలైజ్ చేస్తూ ఉన్నాం. అసలు దానికి సంబంధించి ఒక ఫైనల్ ఒక పిక్చర్ రావడానికి నాలుగు నుంచి ఐదు రోజులు సమయం పడుతుంది. ఎక్కడో ఢిల్లీలో కూర్చొని సంస్థ పేరు చెప్పేసి ఏం బేస్ లేకుండా ఆయన అలా చెబుతూ పోవడం పూర్తిగా తప్పు. సీనియర్లు అనుకున్న వాళ్ళు నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చెయ్యకూడదు. నేను కోఆర్డినేటర్ని ఏపీకి, మరి ఎక్కడ చేసాం, మరి ఫలితాలు ఎక్కడ వచ్చాయి, నా నుంచే కదా వెళ్ళాలి అని చెప్పి ఆయన అయితే ఆ సంజయ్ కుమార్ ఎందుకు చెప్పాడు, ఆయన ఆయన మోటో ఏందో నాకైతే తెలియదు అని చెప్పారు. మా సంస్థ పేరుకు చెడ్డ పేరు వస్తుంది, ఇవన్నీ నిరాధారం, అవన్నీ అబద్ధాలు, బేస్లెస్ అని చెప్పేశారు. మరేమో ఏ ఇట్లా ఎట్లా చెబుతారో, ఎందుకు చెబుతారో, వీళ్ళలో లోపల ఏదో ఒకటి కొందరి మీద ఒక అభిప్రాయం ఉంటుంది కదా, సో వీళ్ళ సొంత అభిప్రాయాన్ని జనాల మీద గుర్తు పెడుతూ ఉంటారు. రకరకాల మనుషులు.